అస్సలాము అలైకుం ఎవ్రీవన్. లచ్చా వేసుకోవడం, నల్ల పూసలు వేసుకోవడం, కాలికి నల్ల తాడు కట్టుకోవడం ఇస్లాంలో ఉందా? ఈ రోజుల్లో లచ్చ పెళ్లిలో కడుతున్నారు. ఈ జేజమ్మల కాలం నుండి ఇదొక అనాదిగా ఆచారంగా వస్తుందన్నమాట. లచ్చ కట్టకపోతే కట్టుకున్న వాడి మీద బల అంటే కష్టాలు, ట్రబుల్స్. ఈ నల్ల పూసలు అనేది కడితేనే అది పెళ్లి పూర్తయినట్టుగా ఈ రోజుల్లో అలా క్రియేట్ చేసేసారు. ఈ మంగళసూత్రం, లచ్చ, నల్ల పూసలు అంటే మంచిని సూచించే దారము అని అర్థము. ఇది ఇస్లామిక్ ఆచారం అయితే కాదు, ఇది కొత్తగా కనిపెట్టారు. ఇది బిద్దత్, షిర్క్. మన ప్రవక్త గారు ఇలా అన్నారనమాట, ఎవరైతే ఈ హస్బెండ్స్ బాగుంటారని ఇలాంటివి వేసుకుంటారో, ఈ నల్ల తాళ్ళు కట్టుకుంటారో దిష్టి తగలకుండా ఉండిద్దని, హెల్త్ బాగుండిద్ది అని చెప్పేసి ఏదో రాసుకొని మెళ్ళో వేసుకుంటారో, ఈ రాయి వేసుకుంటే బాగుండిద్ది, ఈ రత్నాలు దా దండ వేసుకుంటే చాలా కలిసి వచ్చిద్ది, నవరత్నాలు, ఇలాంటివి ఎవరైతే నమ్మి చేస్తారో చేసినట్టు అనమాట.
వాళ్ళు పెద్ద పాపం చేసినట్టు.
ఇది ఒక పెద్ద షిరిక్ అండ్ బిద్దత్. ఇలాంటివి తయారు చేసి వేసిన వాళ్ళకి, కట్టిన వాళ్ళకి, వేసుకున్న వాళ్ళకి అందరికీ పాపం సమానంగా పంచబడుతుంది. ఇలాంటివి వేసుకోకుండా ఉండడం చాలా మంచిది. తెలియకుండా చాలామంది ఇలాంటివి షిరిక్ బిద్దత్ పనులు చేశారనమాట. మనం అల్లా దగ్గర క్షమాపణ కోరుకుంటే ఆయన కన్నా క్షమించేవాడు లేడు. సో ఇన్షా అల్లా అల్లా మన